Welcome to fact check. నేను వైష్ణవి. ఆ గురువు గారి పేరు రాంభద్రాచార్య, శిష్యుడి పేరు ఉపేంద్ర ద్వివేది. కోరిన గురుదక్షిణ పాక్ ఆక్రమిత కశ్మీర్. అవును, భారత army chief general Upendra Dwivedi ప్రముఖ ఆధ్యాత్మిక గురువు రాంభద్రాచార్యని ఇటీవల కలిశారు. మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో ఉన్న ఆశ్రమానికి వెళ్లారు ద్వివేది. అయితే పెహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ విజయం అనంతరం తన గురువును కలిసి ఆశీర్వాదం తీసుకోవాలనుకున్నారు ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది. అయితే ఆయన అడిగిన గురుదక్షిణ విని అంతా ఆశ్చర్యపోయారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకే తనకి గురుదక్షిణగా కావాలని కోరారు రాంభద్రాచార్య. పీఓకేను వెనక్కి తీసుకొచ్చి భారత్లో విలీనం చేయటమే తనకివ్వాల్సిన గురుదక్షిణ అని అన్నారు. jagadguru rambhadracharya ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, సంస్కృత పండితుడు, తత్వవేత్త కూడా. మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో ఆయన ఆశ్రమం ఉంది. చిన్నతనంలోనే దృష్టిని కోల్పోయిన ఆయన విజ్ఞానపరంగా అద్భుతంగా ప్రతిభావంతుడు. తనకున్న దివ్య జ్ఞానంతోనే శాస్త్రాలు, తత్వాలు, వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం పైన విస్తృతంగా రచనలు చేశారు. అయితే రాంభద్రాచార్య 22 భాషలు మాట్లాడగలరు. 240కి పైగా పుస్తకాలు, 50 పరిశోధనా పత్రాల్ని రచించారు. ఆయన్ని భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారంతో 2015లో సత్కరించింది. అయితే రాంభద్రాచార్యను జ్ఞానపీఠ అవార్డు కూడా వరించింది. ఇందిరాగాంధీ సహా పలువురు ప్రముఖులు ఆయన్ని నేరుగా కలిసి మరీ సత్కరించారు. ఈయన వికలాంగుల కోసం ఒక యూనివర్సిటీని స్థాపించి నిర్వహిస్తున్నారు కూడా. అయితే రాంభద్రాచార్యకి హిందూ సమాజంలో విపరీతమైన ఆదరణ ఉంది. అయోధ్య రామ మందిర నిర్మాణ సమయంలో కూడా ఆయన పేరు పలుమార్లు వినపడింది. ఆయనకి ఉగ్రవాదుల నుంచి కూడా థ్రెట్ ఉంది. ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్పై భారత్లో తీవ్రంగా చర్చ నడుస్తోంది. ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి భారత్ ప్రతీకార దాడులు చేసిన విషయం తెలిసిందే. ఆపరేషన్ సింధూర్ పేరుతో పీఓకేలోని 9 ఉగ్రవాద శిబిరాల్ని భారత సైన్యం నేలమట్టం చేసింది. ఇటీవల పలు సందర్భాల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా పీఓకేపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం పీఓకే విలీనం హాట్ టాపిక్గా ఉన్న సందర్భంలో రాంభద్రాచార్య గురుదక్షిణ అడగటం ఆసక్తికరంగా మారింది. అందులోనూ ఆయన ఆర్మీ చీఫ్ని ఆ గురుదక్షిణ అడగటం మరొక విశేషం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.